కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో వేంచేసియున్న శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానానికి సంబంధించిన ఆలయం ఈనాం భూములను కాజేస్తే చర్యలు తప్పవని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో గల శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానమునకు శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానమునకు సంబంధించిన ఆలయ ఈనాం భూముల సర్వే నెంబర్ ఆరు బై నాలుగులో మూడు పాయింట్ తొమ్మిది మూడు సెంట్లు దేవస్థానం పౌరాహిత్య నౌకరిగా నమోదు కాబడి ఉందని, ఇందులో భాగంగా ఆరు బై నాలుగు సర్వే నెంబర్లు పదిహేను వందల గజాలు ఆక్రమణ చేయుచుండగా సిబ్బందితో కలిసి ఆక్రమణ నిలుపుదల చేయడం జరిగిందన్నారు. దీనిపై దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
నేను కాకినాడ సర్పవరం గ్రామంలో వేంచేస్తున్న భావనారాయణ స్వామి దేవస్థానంకు ఆలయ కార్యనిర్వహణాధికారిగా అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖుని ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నా పేరు రాపాక శ్రీనివాసరావు. ఈ స్వామివారి దేవస్థానం చెందినటువంటి భూములు మొత్తం సర్పవరం, తిమ్మాపురం, మ్యాడ్లైన్, మాధవపట్నం వివిధ గ్రామాల్లో మొత్తం కలిసి నాలుగు వందల ముప్పై ఆరు ఎకరాలుగా మా యొక్క ఆలయ ప్రాపర్టీ లిస్టులో నమోదు కాబడి ఉన్నది. ఈ భూములు చాలా మటుకు ఆక్రమణలు జరిగి చాలా మటుకు కొంతవరకు దేవస్థాన పరిధిలో ఉన్నాయి. ఈరోజు ఉదయం ఆరు బై నాలుగు సర్పవరం గ్రామంలో ఏం చేసిన ఆరు బై నాలుగు సర్వే నెంబర్లో పదకొండు వందల ముప్పై ఆరు గజాలు నిమ్మన వెంకటరావు అండ్ అదర్స్ వారు జేసీబీ ప్రొక్లైన్స్తో చదును చేసుకుని ఆక్రమణ చేయించుండగా ఇక్కడ వచ్చినటువంటి లోకల్ గ్రామ కాపరస్తులు ఫిర్యాదు మేరకు అక్కడికి వెళ్ళి ఆ యొక్క ఆక్రమణల్ని నిలుపుదల చేసి వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిగిలిన ఈ సర్పవరం ప్రాంతంలో కానీ ఎక్కడైనా సరే ఆక్రమణ స్వామివారి దేవస్థానంలో ఆక్రమణ జరుగుతున్నటువంటి భూములు మా దృష్టికి వచ్చినట్టయితే వారి పేరు వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని నోటీసులు ఇచ్చి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వారి మీద చర్యలు తీసుకొని బండు. ఆక్రమణలో ఉన్న భూములు ప్రతి వారికి కూడా త్వరలోనే ఈ యొక్క భూములన్నింటినీ కూడా స్థానిక మా యొక్క డిఈఓ గారు, డీసీ గారు, మా ఉన్నతాధికారులు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో కలిసి జాయింట్ సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడైతే ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో మా దృష్టికి వచ్చినట్టయితే వాటిని వెంటనే మేము భద్రత చేసి పర్యవేక్షించి చర్యలు తీసుకున్నామని తెలియజేయడం.